ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మళ్ళీ మధ్యలో మీకు
అంటే ప్యాడ్స్ వాళ్ళ ప్యాడ్స్ ఐసోలేట్ చేసి.
ఇప్పుడే మన జాన్సన్ రావు గారు చెప్పారు, ఒక పది నిమిషాలు ముగుస్తుంది. క్రమశిక్షణ కలిగినటువంటి విద్యార్థులంతా కూర్చోమని చెప్పి మీకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిమ్మల్ని ఆట పాటలతో చాలా గట్టిగా ఆలోచింపజేసేటువంటి మంచి పాటలు పాడి ఆ పాటల ద్వారానే మీ గురించి మీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, వాటిని ఏ విధంగా పదును పెట్టాలని చెప్పేటువంటి పెద్దలందరూ కూడా వేదిక పైన ఆట పాట మాటలతో మిమ్మల్ని అందరినీ కూడా అలరించారు. నేను రెండే రెండు నిమిషాలు మాట్లాడతా, ఎక్కువసేపు అస్సలు మాట్లాడను. విజయనగరం జిల్లాలో మొట్టమొదటిసారిగా అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF తొంభై సంవత్సరాల సుదీర్ఘ పోరాట చరిత్ర కలిగి అనేక పోరాటాలకు నాయకత్వం వహించి విద్యారంగ సమస్యల పైన రాజీ లేనటువంటి పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి ఈ విద్యార్థి సంఘం మొట్టమొదటిసారిగా మన విజయనగరం పట్టణంలో కేంద్రంలో బ్రహ్మాండమైనటువంటి విద్యార్థుల ర్యాలీ నిర్వహించి అడుగడుగునా విద్యార్థుల యొక్క ఆలోచనలు, వారిలో దాగున్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసేటువంటి కార్యక్రమానికి ఈ విజయనగరం కేంద్రమైంది. ఇప్పుడే మన అన్న గోరటి వెంకన్న గారు చెప్పారు, భారత రైతాంగ వీర తెలంగాణ సాయుధ పోరాటంతో పాటు ఇదే ప్రాంతంలో ఆ ఆలు కూడా పలకలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి గిరిజన బిడ్డలకు ఆయుధాలు చేతబట్టి పెత్తందారి వ్యవస్థ పైన పోరు జరిపినటువంటి గడ్డ మన విజయనగరం. అదేవిధంగా పక్కనటువంటి మన్యం, అదేవిధంగా శ్రీకాకుళం రైతాంగ పోరాటం. అలాంటి గడ్డ మీద పుట్టినటువంటి మీ అందరికీ చాలా చైతన్యవంతమైనటువంటి ఉద్యమాలకు నాయకత్వం వహించారు. వారి ప్రాణాలు ఈరోజు ఇక్కడ మనమందరం కూర్చొని మాట్లాడుకుంటున్నామన్నా, మన భూములు మనకు దక్కాలన్నా, మన విద్య మనకు దక్కాలన్నా, మన ప్రాంత అభివృద్ధి మనకు దక్కాలన్నా అలాంటి ఏళ్ల మీద లెక్కించగలటువంటి నాయకులు వారి ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారు. ఆదిభట్ల కైలాసం గారు, వెంపటాపు సత్యం గారు ఈ ప్రాంతంలో చాలా బ్రహ్మాండమైనటువంటి పోరాటాలు నిర్వహించారు. ఈ యొక్క పోరాటంలో కోరన్న మంగన్న లాంటి గొప్ప పోరాట యోధులను కాల్చి చంపారు. కానీ అలాంటి పోరాటానికి ఆనాడున్నటువంటి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF బాసటగా నిలిచింది. ఆ పోరాటాన్ని సైతం హక్కును నేర్చుకొని ఈ ప్రాంతంలో దోపిడీకి వ్యతిరేకంగా, పెత్తందారి వ్యవస్థలకు వ్యతిరేకంగా నిలబడి విద్యార్థులు కూడా కూడగట్టినటువంటి చరిత్ర అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్. ఇప్పుడే చెప్పారు కదా, మరి మీరందరూ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి పాలక వర్గాలు, నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక వర్గాలు అవలంబిస్తున్నటువంటి విద్యార్థి వ్యతిరేక విధానాలు AISF చెప్తా ఉంది. స్టడీ అండ్ స్ట్రగుల్, చదువు కావాలి. ఆ చదువుకునేటువంటి సమయంలో విద్య అందకపోతే దానికోసం పోరాటం చేయాలి. పోరాటం చేయకుండా మనం ఏ ఒక్కటి కూడా సాధించేటువంటి చరిత్ర లేనే లేదు. చరిత్ర పుటల్లోకి మీరు ఒక్కసారి తొంగి చూడండి. Education is right, not a privilege అని విద్యార్థి ఫెడరేషన్ AISF నినదించింది. ఢిల్లీ నుంచి గల్లీ వరకు అలాంటి పోరాటాలు కొనసాగించింది. మహిళలకు డిగ్రీ వరకు, యూనివర్సిటీ విద్య వరకు ఉచిత విద్య కావాలని చెప్పింది అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్. అలాంటి పోరాటాలకు నాయకత్వం వహించింది. మరి ఇలాంటి విద్యార్థులకు ఈరోజు అనేక రకాలుగా మీరు చదువుకుంటా ఉన్నారన్న చదువుకునేటువంటి పరిస్థితులు మారాలని, చదువుకునే కాదు చదువుకునే పరిస్థితులు మారాలని చెప్పి AISF ఈ దేశంలో అలాంటి పోరాటాలు చేస్తా ఉంది. మీరు ఒకసారి ఆలోచన చేయండి. విద్యార్థులుగా విద్యార్థుల సమస్యల పైన, అదే కాకుండా ఈరోజు దేశాన్ని పట్టిస్తున్నటువంటి పట్టి పీడిస్తున్నటువంటి సామాజిక రుగ్మతల పైన కూడా AISF పోరాటం చేస్తా ఉంది. మన జానకిరామ్ గారు ఒక పాట పాడాడు, సెల్ ఫోన్ పైన చాలా అద్భుతమైనటువంటి ఒక పాట పాడారు. మన డప్పు శ్రీను గారు ఈ ప్రాంతం వాడే. జానకిరామ్ ఎక్కడి వాడో కాదు, మనలో ఒకటిగా ఉండి ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి జానపదాలను పాటలుగా మలిచి హైదరాబాద్ కేంద్రంగా కడుపు చేత పట్టుకొని పొట్టకూటి కోసం ఈ ప్రాంతంలో పుట్టి హైదరాబాద్ పోయినటువంటి మన జానకిరామ్ గారు డబ్బులు కావాలి, వ్యవస్థ మారాలి, నాకు బంగ్లాలు కావాలి, నేను బంజారా హిల్స్లో ఇల్లు కట్టాలని కాదు, నా ప్రాంతంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి జనం ఏ విధంగా సామాజిక వివక్షతకు గురవుతున్నారో చెప్పడానికి కావాల్సినటువంటి గొప్ప పాట రాసి పాడాడు. ఇప్పుడే మన గోరటి వెంకన్న గారు చెప్పా ముందే స్టార్టింగ్ లోనే గల్లీ చిన్నది గరీబోళ్ళ కింద పెద్దదని చెప్పి మీరు యూట్యూబ్ లో కొట్టే గల్లీలో ఉన్నటువంటి పలక్నామా డబ్బాల్లో ఏ విధంగా కాపురాలు చేస్తున్నారో, పేదవాళ్ళ యొక్క స్థితిగతులు, వారి పిల్లల యొక్క స్థితిగతులు చాలా అద్భుతంగా తన పాట రూపంలో రాసి జనాన్ని జనచేతన వైపున నడిపించినటువంటి వాళ్ళు. కాబట్టి విద్యార్థులుగా, యువకులుగా, ఈ దేశ పౌరులుగా ఈ దేశంలో విద్య ఏమవుతా ఉంది, సమాజం ఏమవుతా ఉంది, సమాజంలో ఏ పద్ధతుల్లో పేదరికం పెరిగిపోతా ఉంది, ఆ పేదరికం పెరిగిపోవడానికి ఏ పాలక వర్గాలు అవలంబిస్తున్నటువంటి ఆర్థిక విధానాలు అన్నటువంటి అంశాలపైన మనం స్టడీ చేయకపోతే, మనం అధ్యయనం చేయకపోతే, మనం ఆర్థికవేత్తలు కాకపోతే, మనలో అమర్త్య సేన్లు బయటికి రాకపోతే అదానీలు బదానీలు ఈ దేశాన్ని కొల్లగొట్టేటువంటి రిలయన్సులు, జిందాల్ కంపెనీల యొక్క వారసులు, కార్పొరేట్ బిడ్డలు మాత్రమే ఈ రోజు ఈ దేశాన్ని ఆలోచన చేయండి ఒక్కసారి ఎలా దోపిడీ జరుగుతా ఉందో. కాబట్టి దోపిడీ లేనటువంటి ఒక నూతన సమాజ ఆవిష్కరణ జరగాలంటే అది విద్యార్థుల యొక్క మెదళ్ల ద్వారానే అది కొనసాగాలి. స్టార్టింగ్ లో చెప్పాడు మన యొక్క వచ్చినటువంటి మరొక రచన చెప్పాడు, ఈ రోజు మీరు తల దించుకుంటే రేపు పొద్దున తల ఎత్తుకునేటువంటి వారిగా తయారవుతారు. దానికి కారణం మన చేతిలో ఉన్నటువంటి బుక్కుల్లోకి తొంగి చూడాలి. ఆ తొంగి చూసే క్రమంలో ఏది శాస్త్రీయం, ఏది అశాస్త్రీయం, ఏది భావం, ఏది భావ దారిద్ర్యం అనేటువంటి అంశాలను సైంటిఫికల్ గా ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా. మన డయాస్ పైన ఒక వైపున భగత్ సింగ్ ఈ యొక్క ఇరవై మూడు సంవత్సరాల చిన్న వయసులోనే ఈ దేశాన్ని విప్లవం వైపున నడిపించి బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా నా ప్రాణం, నా దేహం, నేను నమ్మిన సిద్ధాంతాల కంటే విలువైంది కాదని చెప్పినటువంటి గొప్ప పోరాట యోధుడు ఒకవైపున భగత్ సింగ్, మరొక వైపున ఈ ప్రపంచాన్ని విముక్తి చేయాలి, సామ్రాజ్యవాదాన్ని ఆ తుదముట్టించాలని చెప్పినటువంటి చేగువేర లాంటి వాళ్ళు, మరొక వైపున ఈ దేశంలో మూఢనమ్మకాల పేరుతో, దేవుడి పేరుతో, మతం పేరుతో హరిజన గిరిజన బహుజన వర్గాలను పీడిస్తున్నారని చెప్పినటువంటి పెరియార్ ఈవి స్వామి, ఈవి స్వామి, ఈవి రామస్వామి నాయకర్ గారు, మరొక వైపున ఈ దేశ రాజ్యాంగాన్ని రచన చేసి ఈ దేశంలో చదువుకునేటువంటి హక్కు, స్వేచ్ఛ అందరికీ ఉండాలి, అది రాజ్యాంగం ఇచ్చినటువంటిదని చెప్పి భారత రాజ్యాంగాన్ని రచన చేసి ఆ ఉన్నటువంటి అంబేద్కర్ గారు, మరొక వైపున ఈ మన్యం కేంద్రంగా, ఈ యొక్క ఉత్తరాంధ్ర కేంద్రంగా ఇరవై నాలుగు సంవత్సరాల చిరుప్రాయంలోనే గిరిజనుల చేత ఆయుధాలు పట్టించి భారత రంప విప్లవాన్ని నడిపినటువంటి అల్లూరి సీతారామరాజు ఈ గడ్డపైనే జన్మించాడు. ఇక్కడే పక్కన దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని చెప్పి చెప్పినటువంటి గురిజాల అప్పారావు గారు ఈ ప్రాంతవాసే. అదేవిధంగా మనం అనేక రూపాల్లో ఈరోజు కొంతమంది కుర్ర వాళ్ళు పుట్టుకతో వృద్ధులు, బామ్మగారి నాన్నగారి భావాలకు దాసులని చెప్పి ఇరవై మూడు సంవత్సరాల వయసులో శీతాకాలం కోత పెట్టగా అని చెప్పి గట్టిగా గావు కేకేసింది. ఇరవై మూడు సంవత్సరాల వయసులో శ్రీశ్రీ గారు ఈ గడ్డ పైనే అంత చైతన్యమైనటువంటి ఈ గడ్డ పైనటువంటి విద్యార్థులు రానున్న రోజుల్లో విద్యా వ్యాపారానికి వ్యతిరేకంగా పాలక వర్గాలు విద్యను అమ్మకానికి పెట్టారు. ఇక్కడ విద్యార్థులు మీరు ఆలోచన చేయండి, ప్రభుత్వ విద్యాలయాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రైవేటు విద్యాలయాలు ఏ విధంగా ఉన్నాయి, విద్య ఎవరికి? విద్య అందడం అంటే బుక్కులు చదవడమే కాదు, విద్య అందడం అంటే అన్ని రకాల సౌకర్యాలు మనకు కూడా ఉన్నాయా? భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు మనకు కూడా దక్కుతా ఉందా? ఆ రాజ్యాంగంలో చెప్పినటువంటి ప్రకారం అన్ని వర్గాలకు విద్య అందుతా ఉందా అనేటువంటి అంశాలు ఆలోచన చేయండి. విద్య వ్యాపారమైంది, వ్యాపారం అయితే పర్వాలా, ఈరోజు విద్యా రంగంలోకి కాషాయీకరణ భావాలు చొప్పింపజేస్తా ఉన్నారు. మతం, కులం, ప్రాంతం అని విభజన చేయడానికి కావాల్సినటువంటి పద్ధతిలో విద్యారంగాన్ని వారి పనిముట్టుగా మార్చుకొని వారి రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగపెట్టుకున్నటువంటి నేటి తరుణంలో విద్యా వ్యాపారీకరణ, విద్యా కార్పొరేటీకరణ, విద్యా కాషాయీకరణకు వ్యతిరేకంగా మీ ఉద్యమాలు కొనసాగాలని, అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి మత ఉన్మాదాలను వ్యతిరేకించేటువంటి మంచి విద్యార్థి నాయకులుగా మీరు తయారు కావాలని ఇప్పుడే చెప్పాడు. నీకంటే ముందుగా నీటుగా చదివినటువంటి వాళ్ళు గోల్డ్ మెడల్ కొట్టారు, గోడకు దిక్కొట్టారు. ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, పరిశ్రమలు లేవు, నూతన పరిశ్రమలు రాలా. ఈ విజయనగరం జిల్లాలో ఫెల్లో ఎయిర్వేస్ కంపెనీలు ఇరవై ఉంటే అన్ని మూతపడ్డాయి. భోగాపురం ఎయిర్పోర్ట్ అట మన విమానాల్లో పోవాలట, కానీ ఉన్న పరిశ్రమలు మూతేస్తా ఉన్నారు. ముప్పై రెండు మంది విద్యార్థుల ప్రాణాల బలిదానాలతో, యాభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎంపీల యొక్క పదవి త్యాగాలతో విశాఖ ఉక్కు ఆంధ్రుల కని పోరాటం చేసేటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా ఈరోజు అమ్మకానికి పెట్టేటువంటి పరిస్థితి మనం గమనిస్తున్న తరుణంలో మీరంతా విద్య, వైద్య, ఉపాధి హక్కుల కోసం భవిష్యత్తులో మంచి ఉద్యమాలకు నాయకత్వం వహించాలని, అదేవిధంగా ఈ దేశంలో మంచి విద్య కావాలంటే, అదేవిధంగా మంచి విద్య కోసం మీరు ఉద్యమించే క్రమంలో చైతన్యవంతమైనటువంటి విద్యార్థులను తయారు చేయాలని ఈ సందర్భంగా మీకందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను.